అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, రొయ్యలు ఫ్రైడ్ రైసా? అది కూడా గోంగూర రొయ్యల కాంబినేషన్తో fried rice అయితే తినకుండా ఉంటామా? అసలు ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఇది ఎవరు ట్రై చేసి ఉండరు, ట్రై చేసి ఉంటే నాతో షేర్ చేసేసుకోండి. అసలు అలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని రొయ్య ముక్క పెట్టుకుని తింటే ఉందండి స్వర్గం. ముందుగా మనం మీరు ఎంత పులుపు తింటారో అంత గోంగూర వేసుకోండి. తక్కువ తింటే తక్కువ, లేదా ఎక్కువ తింటే ఎక్కువ వేసేసుకుని అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుని మెత్తటి పేస్ట్లాగా ఆడించుకుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నా ఒక గంట. అవి మరుగుతున్న ఆయిల్లో అలా వేసేసి లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసి, పూర్తిగా సిమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. ఇలాగా చాలా టైం పట్టింది, ఇవి పెద్ద ప్రాన్స్ కదా, టైం ఎక్కువ పట్టింది. వేగాక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లో మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ పగలగొట్టేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోండి బాగా. అదే ఆయిల్లో వేసుకోండి, ఏం పర్లేదు. మీరు నార్మల్ ఫ్రైడ్ రైస్కి ఎలా చేస్తారో అలా వేయించేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా అల్లం వెల్లుల్లి గోంగూర పేస్ట్ ఆడించేసుకున్నది ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసి బాగా లో ఫ్లేమ్లో సిమ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి బాగా వేయించేసుకోండి. కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెంగా గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసేసి కొంచెం మిరియాల పొడి వేసి బాగా లో ఫ్లేమ్లో వేయించేసుకోండి. కలర్ అనేది టోటల్లీ చేంజ్ అయిపోవాలి. చేంజ్ అయిపోయి ఇలా వీడియోలో చూపిస్తున్న కనిపిస్తున్న విధంగా అయిపోవాలి. ఆయిల్ అంతా పైకి తేలిపోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకుని, టైం కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గోంగూర ఉడికించలేదు కదా, పచ్చిది వేసాం కదా. ఉడికించుకున్నవి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కొంచెం ఈజీగా అవుతుందని ఇలా చేశాను. కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక సైడ్ వేయించేసుకుని ఇది కొంచెం వేగాక, లైట్గా వేగినా పర్లేదు, క్యారెట్ పీసెస్ వేసేసి కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా లో ఫ్లేమ్లో వేయించుకుని మొత్తం వేగాక మొత్తాన్ని కలిపేసి ఇలా medium to low flame adjust చేసుకుని కలిపేసుకోండి. క్యాప్సికమ్ లాస్ట్లో వేసినా పర్లేదు, అవి లైట్గా వేగితేనే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ సాస్, కొంచెం సోయా సాస్ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో టాస్ చేసుకోండి, మాడిపోతుంది లేకపోతే. బాగా టాస్ చేసుకున్న తర్వాత ముందుగా రై రైస్ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి బాగా హై ఫ్లేమ్లో టాస్ చేసేసుకోండి.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్, ప్రాన్స్ కూడా అందులో ట్రాన్స్ఫర్ చేసేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి, లేదా అడుగు పట్టేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో అయితే విరిగిపోతుంది, బాస్మతి రైస్ కదా. ఇలా టాస్ చేసుకోండి, పట్టుకుని కడాయిని పట్టుకుని టాస్ చేసుకుంటే నీకు అన్నం అనేది విరగకుండా ఉంటుంది. అంతే. మీరు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే ఉండదండి, మామూలుగా ఉండదు. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.